సచివాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. మనుబోలులోని రెండు సచివాలయాల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. సర్పంచ్ కంచి పద్మమ్మ ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించి మిఠాయిలు పంచిపెట్టారు. ఉప సర్పంచ్ కడివేటి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సమర యోధుల పోరాట బలం, అమరవీరుల త్యాగ బలంతో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. సామ్రాజ్యవాదుల సంకెళ్లు తెంచుకుని భారత జాతి స్వాతంత్రం పొందిన చారిత్రాత్మక రోజని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి గరుడయ్య, బిల్లు కలెక్టర్ శ్రీహరి, కార్యదర్శి శ్రావణి, డిజిటల్ అసిస్టెంట్ ప్రత్యూష, సుమన తదితరులు పాల్గొన్నారు.
ఎంతోమంది మహానుభావుల ప్రాణాలు త్యాగంగా చేసి మనకు తీసుకొచ్చిన ఈ స్వతంత్ర దినోత్సవాన్ని మనుబోలు పంచాయతీ సచివాలయంలో, సచివాలయం వన్, సచివాలయం టూలో సచివాలయం స్టాఫ్, సర్పంచ్ గారు, సెక్రటరీ గారు, గ్రామ పెద్దలు అందరి సమక్షంలో జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మనము ఈ విధంగా స్వతంత్రంగా బతకగలుగుతున్నామంటే మనల్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ వారు ఎన్నో హింసలు పెడుతూ ఉంటే ఆ హింసల్ని తట్టుకునే దానికోసంగా మనకంటూ ఒక స్వతంత్రం తీసుకురావడానికి కోసంగా ఎంతోమంది మహానుభావులు వాళ్ళ ప్రాణాలు త్యాగంగా పెట్టారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా భారతదేశం ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ఈరోజు అభివృద్ధి చెందుతున్న దేశాల్లో టాప్ ఫైవ్లోకి భారతదేశం రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకొని మనమందరం కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరం కూడా మనకు దేశం ఏం చేసింది, ఇంకొకళ్ళు ఏం చేశారని అనుకోకుండా మనము ఈ దేశానికి ఏం చేశాం, ఎంతోమంది మహానుభావులు వాళ్ళ ప్రాణాలు అర్పించారు కాబట్టి ఈరోజు మనం స్వతంత్రంగా తిరగలుగుతున్నాం. కాబట్టి ఈ దేశానికి మన వంతు ఏం చేస్తున్నాం అనే దానికి ప్రతి ఒక్కళ్ళు కూడా నిర్ణయించుకొని ఏదో ఒక విధంగా దేశానికి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కళ్ళు పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.